చేస్తున్నాం.
అది పొడలు
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కామూరు రమణారెడ్డి గారు, కొమరోలు కొమరోలు మండలం ప్రకాశం జిల్లా కంబైన్. కాటముల స్వామి ఆశీస్సులతో బత్తుల భూపాలు గారు, అక్కపల్లి, రాచర్ల మండలం ప్రకాశం జిల్లా. తీయాలన్నా. పదిహేడు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్ర లింగన్న గారి శివకుమార్ గారు, చాబోలు అనకమ్మాయి దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం. ఐదు. ఐదో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో ఒల్లెల కృష్ణారెడ్డి గారు, బోగోలు, అర్ధవీడు మండల ప్రకాశం జిల్లా వారు.
ఏడు.
ఏడు. నల్లబల్లి సుగ్గులమ్మ తల్లి ఆశీస్సులతో ప్యాపిలి సురేష్ గారు, ప్యాపిలి ప్యాపిలి మండల నంద్యాల జిల్లా కమ్మాయి పుల్యం కళ్యాణ్ గారు, రెబల్ రగడ.
ఏ పద్దెనిమిది.
పద్దెనిమిది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిలుకూరి నాగేశ్వరరావు గారు, గౌరవ అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పొంగలూరు. కళ్యాణ్ గారు ఇరవై ఒకటిగా.
లింక్ పెట్టవాలి.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం కమాండ్. ఒల్లెల భవ్యశ్రీరెడ్డి గారు, అంకగుప్పాల. పద్నాలుగు. చేస్తారు చేస్తారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశ్రతో వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండల, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నేను వాట్సాప్ పెడతా, మీరు లింక్ ఇచ్చేయండి. లింక్లో ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసి, యూట్యూబ్ ఆన్ చేసి చెప్తా.
పదకొండు.
పదకొండు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో మల్ల వెంకటేశ్వర్లు గారు, రామతీర్థం కమాండ్. మోపూరి లక్ష్మీదేవి గారు, మిట్టకందాల, పాములపాడు. పదహైదు.
రాజా Raja Ongole,
శ్రీ సుగ్గులమ్మ తల్లి ఆశ్రతో మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, చిరుత పులి. ఎద్దుల పేర్లు.
పదహారు.
పదహారు. శ్రీ మస్తాను స్వామి ఆశ్రతో మామిళ్ళ మామిళ్ళపల్లి శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా. అయ్యా బొల్లుపల్లి బాబు,
Raja Raja Ongole Gittalu.
Bollupalli బాబు,
లైవ్ రా.
ఐదు
మామిళ్ళపల్లి శ్రీనివాసరెడ్డి గారు అచ్చంపేట.
టిఫిన్లు పెట్టుకోండి అడిగి పోయి ఒక్క నిమిషం ఎద్దులు చెప్తారా? డ్రా డ్రా అయిపోయింది.
పంతొమ్మిదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశలతో భోగాది రాజగోపాల్ గారు దాసరపల్లి కమాండ్, జిల్లెల ఆంజనేయులు గారు దాసరపల్లి. పన్నెండు. అయ్యో ఇరవై ఒకటి లాస్ట్.
వాళ్ళు చూసుకుంటారా?
శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశతో కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, భార్గవ నాయుడు గారు దాసరపల్లి వారు.
నాయనుడి
తొమ్మిది.
తొమ్మిది. శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశతో ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు పాపినేనిపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా. అన్నాను తీయన్న కమిటీ వారు తీస్తున్నారండి.
రెండు.
రెండు. అయ్యా ఒకసారి బాబాయికి ఫోన్ చేయాలి, ఎక్కడున్నాడు.
టైంలోకి వచ్చేస్తుంది.
డ్రా
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశతో కేవీఆర్ bulls కైప వెంకట రమణారెడ్డి గారు వంగపాడు. నుది అన్న ఒకటి
చెప్పు చెప్పు.
వచ్చాడా?
తీయని తీయనీలే, ఏం కాదులే. ఏం కాదు, తీసింది.
రెండో రెండో ఎక్కడ?
మూడు వస్తుంది లేదు. మూడు
లేదు లేదు ఎక్కువ అవుతుంది, ఒకటిన్నర
మూడు.
ఆగు, కష్టకపోయింది.
మూడేలే మూడు.
కుప్ప పడింది.
అయ్యా ఫోన్ చేయ అల్లూరయ్య.
చేస్తుందా?
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశ్రతో కడియం సంబయ్య గారు బయ్యవరం కోసూరు మండలం పల్నాడు జిల్లా కమాండ్.
ఓకే.
శ్రీ కాశీనాయన ఆశ్రతో బుప్పని ఎల్లయ్య గారు బుప్పని ఎల్లయ్య గారు లింగోజిపల్లి కాలనీ.
కమిటీలు కమిటీలు
అన్న తీయండి అన్న కమిటీ తీయండి ఉదయం అన్న. ఎద్దులు అక్కపల్లి కాడ దింపుకొని ఇప్పటికి రాకుండా.
వచ్చింది వచ్చింది బయారంది వచ్చింది.
పదమూడు పదమూడు.
పదమూడు.
ఎద్దు వచ్చిందిలే.
పదమూడు అండి బయ్యవరం ఒకటి చెప్పని. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి అశ్వత బీరంబుల్స్ వీర వెంకటరెడ్డి గారు సూర్యపల్లి కమాండ్.
వీరం
కడప లక్ష్మీ వంశీధర్ రెడ్డి గారు పదలకుంటపల్లి వారు.
అబ్బా,
ఒకటి బీరంబుల్స్ ready ready.
వీరం bulls Ready ready.
Shri Alluru Poleramma తల్లి అశ్వత నల్లబోతుల శివయ్య గారు ఎర్రబల్లం కమాండ్. సానే రమేష్ గారు చిన్నగానిపల్లి.
పన్నెండు
పన్నెండు. నా మిగిలింది
అంతలే బ్యాట్ ఇస్తారు.
శ్రీ అనంత పోలేరమ్మ తల్లి ఆశ్రయ గుంటక నాగిరెడ్డి గారు నాలుగు.
ఉండు ఉండు.
దేవుడు
శ్రీ అనంత పోలేరమ్మ తల్లి ఆశ్రతో గుంటక నాగిరెడ్డి గారు బోడపాడు. తీయనా ఇప్పుడు
నాలుగు.
ఎనిమిది దేవస్థానం నాలుగు ఉంటుంది.
నాలుగు దేవుని చీట. నాలుగే లేదు, అది పోలేదులే.
అన్న వెంక వెంకరామరెడ్డి అన్న,
టిఫిన్లు చేసినట్టు
ఇక్కడికి
ఎన్ని జతలు టైం చెప్పు.
వీచేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా టిఫిన్ ఏర్పాటు చేశారు. మొత్తం దేవస్థానంతో ఇరవై ఒక్క జత పోటీకి రావడం జరిగింది. తొమ్మిది గంటల పది నిమిషాలకు మొదటి జత వారు కోర్టుకు పోటీకి సిద్ధంగా రావాలి. ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అండి, ఎవరు కూడా లేట్ చేయరాదు. కమిటీ వారు కూడా టిఫిన్ చేసి కోర్టు ప్రాంగణానికి వచ్చేసి అందుబాటులో ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you అండి.
ఈ యొక్క కార్యక్రమాన్ని Raja Ongole Gittalu లైవ్ ద్వారా.